నూట యాభై ఏళ్లకు పైగా మన నడవడికని, ఆలోచనల్ని ప్రభావితం చేస్తున్నది ఓ వ్యక్తి నమ్మిన, పాటించిన సిద్ధాంతాలే అంటే అవి ఎంతటి నిత్య సత్యాలో అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాటిని అర్థం చేసుకుని వాటిలో కొన్నింటినైనా మనం ఆచరించినట్లయితే మన భావితరాల వారికి, మన తర్వాతి తరాల వారికి కొద్దిపాటి విలువలనైనా మనం నేర్పించిన వాళ్ళమవుతాము. గొప్ప వ్యక్తులు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగడానికి వారు పాటించినటువంటి జీవనశైలి, నిబద్ధత, సమయపాలన ఇవన్నీ కూడా మనం తెలుసుకుని మన తర్వాతి తరాల వారికి తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వీటిని మనం గుర్తు చేసుకోవడము అంటే ఏంటో కాదు, తర్వాతి తరాల వారికి మనం తెలియజేస్తాము, మనం పాటిస్తాము అని మనకి మనం గుర్తు చేసుకోవడం మాత్రమే. ఇలాంటి వారిని స్మరించుకోవడము అంటే వారి విలువల్ని గుర్తు చేసుకోవడము, వాటిలో కొన్నింటినైనా పాటిస్తామని మనకు మనం మాటిచ్చుకోవడం లాంటిదే. ఇలాంటి ఓ వ్యక్తి రక్తమాంసాలు గల శరీరంతో ఈ భూప్రపంచం మీద తిరిగారు, నడయాడారు అంటే ఎవ్వరూ భావితరాల వారు నమ్మకపోవచ్చు. Mahatma Gandhi గురించి ప్రఖ్యాత విజ్ఞాన శాస్త్రవేత్త ఐన్స్టీన్ అన్న మాటలివి. ఆయన చేసేదే చెప్తారు, చెప్పిందే చేస్తారు, నమ్మిందే చెప్తారు. ఇది బాపు సిద్ధాంతం. మనం ఎన్నెన్నో కథలు విన్నాము. Mahatma Gandhi సత్యనిష్టత గురించి, అహింసా నిబద్ధత గురించి, సమయపాలన గురించి. సమయపాలన విషయంలో గాంధీజీ ఎందుకు అంత నిబద్ధతతో ఉంటారు? సమయం గురించి ఆయన ఎందుకంత స్ట్రిక్ట్గా ఉంటారు? సమయానికి ఎందుకు ఆయన అంత ప్రాధాన్యత ఇస్తారు అని చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకు అని ఒక వ్యక్తి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన ఏమంటారంటే, సమయాన్నే గౌరవించిన వ్యక్తి ఇక జీవితంలో దేన్ని గౌరవించలేడు. సమయం అనేది తిరిగి రాదు. తిరిగి రాని సమయాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. అలాగే తిరిగి రాని కాలాన్ని ఎంత నేర్పుగా ఒడిసి పట్టుకుంటే జీవితంలో అంత తృప్తి దొరుకుతుంది అన్నది Mahatma Gandhi చెప్పే మాటలు. సమయ పాలనకు, సమయ నిబద్ధతకు సంబంధించి Mahatma Gandhi విషయంలో ఒక ఉదాహరణను ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. ఓసారి Gandhi గారు కొంతమందితో కలిసి డార్జిలింగ్కి రైల్లో ప్రయాణం చేస్తున్నారు. అసలే డార్జిలింగ్ అంటే ఎత్తైన కొండ ప్రదేశం, ఆపై రైలు ప్రయాణం. ఇంతలో ఇంజిన్కి వెనకలున్న బోగీలకి మధ్య కనెక్షన్ పోయిందట. ఇంజిన్ పాటికి ఇంజిన్ ముందర వెళ్ళిపోతోంది, బోగీలు ఒక్కొక్కటిగా విడిపోయి వెనకలు వెళ్ళిపోతున్నాయి. చాలా భయంకరమైన ఈ పరిస్థితిలో లోపలున్నటువంటి ప్రయాణికులందరూ కూడా భయాందోళనలతో, ఒత్తిడితో, కంగారుతో ఉన్నారట. ఇలాంటప్పుడు Gandhi గారు ఏమీ పట్టనట్టుగా తనకు ఉత్తరాలు రాసే వ్యక్తిని పిలిచి ఓ ఉత్తరం డిక్టేట్ చేయడానికి ఉపక్రమించారట. అంతటా ఆ వ్యక్తి, అయ్యో బాపు, మీకేమైనా అర్థమవుతోందా? అసలు ఎలాంటి పరిస్థితిలో మనం ఉన్నాము? మరి కొద్దిసేపట్లో మనం అందరం మరణించబోతున్నాము. అసలు మీకు భయం ఏమి లేదా? ఈ భయం గురించి మీరు ఆలోచించకుండా ఈ ప్రయాణంలో, ఈ టెన్షన్లో మీరేంటి ఉత్తరాలు రాయమంటున్నారు అన్నారట. అప్పుడు Gandhi గారు అన్నారట, మరి కొద్దిసేపట్లో మనం ప్రయాణిస్తున్నటువంటి ఈ రైలుకి ఏదైనా అయ్యి మనం మరణిస్తామేమో అని మీరు భయపడుతున్నారు. ఒకవేళ మనం బయటపడగలిగితే దొరికిన ఈ విలువైన సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలా అని నేను ఆలోచిస్తున్నాను. ఏ కొద్ది సమయాన్నైనా, దొరికిన ఈ విలువైన ఆఖరి నిమిషాన్నైనా మనం సద్వినియోగం చేసుకోవాలి అని Gandhi గారు చెప్పగా వారంతా నిజంగా ఆశ్చర్యానికి లోనయ్యారట. అంతటి సమయపాలన కలిగిన వ్యక్తి Gandhi గారు. అందుకే ఒక వ్యక్తి జీవితంలో సాధించగలడా అనుకున్నటువంటి ఎన్నో అద్భుతాల్ని, ఎన్నో సాధించలేని విషయాల్ని సాధించి అహింసతతో, సన్మార్గతతో, అలాగే సమయ పాలనతో, నిబద్ధతతో అన్నిటినీ సక్రమంగా సాధించి చూపించిన ఘనత Mahatma గాంధీకే దక్కుతుంది. ఆయన ఒక్కరే సమయపాలన పాటించకుండా మిగతా అందరూ కూడా సమయానికి అంతే విలువ ఇవ్వాలని కోరుకునే వ్యక్తి Mahatma Gandhi. ఓసారి దక్షిణాఫ్రికాలో Gandhi గారు లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్న రోజుల్లో ఆయన కొలీగ్ ఒక ఆయన Gandhi గారి పదమూడేళ్ల అబ్బాయిని పిలిచి, బాబు ఓ బుక్కు తెచ్చిపెట్టవా అని అడిగారట. అంటే Gandhi గారి ఆఫీస్లో ఉన్న బుక్ తీసుకొచ్చి Gandhi గారి కొలీగ్కి ఆ అబ్బాయి ఇవ్వాలి. ఆ అబ్బాయి మాటల్లో ఆటల్లో పడిపోయి ఈ విషయం కాస్త మర్చిపోయాడు. సాయంత్రం అయ్యేసరికి తర్వాత కొలీగ్ మళ్ళీ కలిసి, బాబు బుక్ తెచ్చి పెట్టమని అడిగాను, నువ్వు ఇంకా ఇవ్వలేదు అన్నాడట. ఇది Gandhi గారు గమనించారు. వెంటనే ఆ అబ్బాయిని పిలిచి, ఇప్పుడే నువ్వు ఆఫీస్కెళ్ళి బుక్కు తీసుకుని కొలీగ్ వాళ్ళ ఇంట్లో ఇచ్చి రావాలి అని ఆదేశించారట. చీకటి పడిపోయింది. Gandhi గారి ఇంటి దగ్గర నుంచి ఆ కొలీగ్ ఇంటికి కొన్ని కిలోమీటర్ల దూరం. అబ్బాయి ఏమో చిన్న అబ్బాయి, ఎలా వెళ్ళాలి, మార్నింగ్ వెళ్ళొచ్చులే అని అనుకున్నారట. కానీ Gandhi గారు ఒప్పుకోలేదు. సమయానికి ఆయన ఇచ్చే విలువ అది. నీవు చెప్పిన టైంలో చెప్పిన ప్రకారం ఇచ్చిన మాట తప్పకుండా ఆ బుక్కు ఇవ్వాలి అని ఆదేశించారట. అప్పుడు పక్కనే ఉన్న Gandhi గారి ఇంకో అబ్బాయి, నేనెళ్ళి ఆ బుక్ ఇచ్చొస్తాలే నాన్నగారు అన్నాడట. లేదు లేదు, మాట ఇచ్చింది మణిలాల్ కాబట్టి మణిలాలే ఆ బుక్ ఇవ్వాలి అని Gandhi గారు ఒప్పుకోలేదట. ఆ రాత్రిపూట ఆ అబ్బాయి ఇంకొకరి సహాయం తీసుకుని ఎలాగోలాగా Gandhi గారి కొలీగ్కి ఆ బుక్ ఇవ్వడం జరిగింది. ఇంట్లో వాళ్ళేమో మర్నాడిచ్చినా కూడా సరిపోతుంది, ఇంత చిన్న అబ్బాయిని ఇంత రాత్రిలో Gandhi గారు ఎందుకలా సతాయించారు, ఆ బుక్కు కోసం ఆ అబ్బాయిని ఎందుకలా ఫోర్స్ చేశారని ఇంట్లో వాళ్ళు కూడా కాస్త విసుక్కున్నారట. అయినా కూడా Gandhi గారు ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఆ అబ్బాయి అక్కడ బుక్ ఇచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అబ్బాయిని పిలిచి, సమయానికి విలువ ఇవ్వడం నేర్చుకో. ఎదుటివారి సమయాన్ని, అవసరాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. ఎదుటివారి అవసరాన్ని, సమయాన్ని ఎప్పుడైతే మనం గౌరవిస్తామో మనల్ని మనం గౌరవించుకున్న వాళ్ళం అవుతాము. మనం ఇచ్చిన మాటనే మనం గౌరవించలేదైతే ఇక దేన్ని మనం గౌరవిస్తాము? కాబట్టి మనం ఇచ్చిన మాటను మనం గౌరవించాలి, సమయాన్ని గౌరవించాలి, పక్కవారి మాటకు విలువ ఇవ్వాలి అని చెప్పి హితబోధ చేశారట. ఇప్పుడు మనం చెప్పుకున్న సంఘటనల ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, సమయాన్ని ఎంత విలువైనదిగా గుర్తించి దాన్ని అంత చక్కగా సద్వినియోగం చేసుకుంటే జీవితంలో అన్ని విధాలా విజయాన్ని సాధించవచ్చు. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అలాగే మాట ఇస్తే ఆ తర్వాత ఆ మాట తప్పకూడదు. మాట ఇచ్చి తప్పడము అంటే అది అబద్ధం చెప్పడంతో సమానం. అలాగే ఒక్కసారి ఇచ్చిన మాట తప్పినట్లయితే అదే జీవితాంతం అలవాటైపోతుంది. ఒక పక్క మనం చేయాలి అనుకున్న పని ఇంకా చేయలేదే చేయలేదే అని మన మనసును వేధిస్తూ ఉంటుంది. ఆ పని చేయలేకపోవడానికి రకరకాల కుంటి సాకులు చెప్పడం అలవాటు చేసుకుంటాము. దానికి తోడు చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, మనుషుల్ని కారణాలుగా చూపించి ఏవేవో సాకులు చెప్తూ ఉంటాం. దీనివల్ల పక్కనున్న వాళ్ళతో మన సంబంధ బాంధవ్యాలు తగ్గిపోతాయి, కాస్త కుంటుపడతాయి. అలాగే పక్క వాళ్ళ మీద మనకు నిష్ఠూరాలు ఎక్కువైతాయి. దాంతోపాటు మనం చాలామందికి చెడుగా మారే అవకాశం ఉంది. అంటే ఇచ్చిన మాట తప్పుతాం కాబట్టి పక్కవారికి మనం చెడ్డగా మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దీంతో మళ్ళీ దుఃఖం అనేది ఎక్కువ అవుతుంది. మాట తప్పడం వల్ల ఇలాంటి సంఘటనలు ఒకదాని వెనుక ఒకటిగా మనల్ని మానసికంగా కృంగదీస్తాయి. ఇచ్చిన మాట తప్పినా పర్వాలేదు అనే భావన మనల్ని మానసికంగా కింది స్థాయికి దిగజారుస్తుంది. అలా కాకుండా మాట ఇచ్చి దాన్ని తప్పకుండా నిలబెట్టుకున్నట్లయితే మనం తలెత్తుకుని నిలబడగలము, ప్రపంచాన్ని గర్వంగా చూడగలము. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడు దొరికే సంతృప్తి దేనికి సాటిరాదు. ఇన్నేళ్లైనా Gandhi గారి పట్ల మన మనసుల్లో అపారమైన ప్రేమ, గౌరవం, వాత్సల్యం, అభిమానం, నమ్మకం ఇవన్నీ గూడు కట్టుకుపోవడానికి ప్రధాన కారణం ఆయన అనుసరించిన సన్మార్గాలే. ఆయన మార్గాలు నిత్య సత్యాలు, అవి అందరికీ అనుసరణీయాలు. భావితరాల వారికి వీటన్నింటినీ తెలియజేయాల్సిన ఆవశ్యకత మన భుజస్కంధాల మీద ఎంతైనా ఉంది. గాంధీజీ ఆచరించిన సన్మార్గాలు ప్రపంచ దేశాలకు అనుసరణీయాలు. వాటన్నింటినీ గుర్తుపెట్టుకుని మనం ఆచరించడమే Gandhi గారికి నిజంగా మనం ఇచ్చే అసలైన నివాళి.